విజయవాడ ప్రాంతంలో ముప్పు గురైన ప్రాంతాల నుంచి సురక్షిత ప్రాంతానికి తరలించేందుకు మంత్రివర్గం చర్యలు తీసుకుంది. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి గ్రామ ఫోన్ మైక్ తీసుకుని ఆయన ప్రజలను అప్రమత్తం చేశారు. వివిధ బోట్లలో లోతట్టు ప్రాంతాల నుంచి జనాన్ని సురక్షిత ప్రాంతానికి తరలించేందుకు ఆయన అన్ని విధాలా సహకరించారు. దేవాలయ సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొనాలని ఆయన కోరారు.
ఒక ఆమె తెచ్చుకుంది ట్రాక్టర్, ట్రాక్టర్ పంపించమన్నారు. ఆమె ఎక్కడన్నా ఉన్నా రావాలి, ట్రాక్టర్ పంపిస్తాను ఇప్పుడు. అధికారులకు పూర్తిగా మనం సహకరించాలి. మీరందరూ పక్కకి రండి. బయట నుంచి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. ఇక్కడ ఎవరు నిలబడద్దు. బాబు సుందర్ నగర్, సుందర్ నగర్.